తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులైతే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ నాలుగు, ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. వీళ్ళందరి ఖాతాల్లో వచ్చేసి ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే అరవై వేల నుంచి ఇక్కడ ఎనభై వేల వరకు ఇక్కడ ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు అయితే పడబోతున్నాయి. ఇక్కడ ఎవరైతే నాలుగు, ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ శుభవార్త అనమాట. ప్రభుత్వం మీకు ఆల్రెడీ చెప్పాను నేను, ఇక్కడ మనకి ఏదైతే యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa డబ్బులు ఉన్నాయో అవి విడుదల చేస్తుందని చెప్పేసి చెప్పినట్టుగానే మనకైతే ఇప్పుడు విడుదల చేయడం అయితే జరుగుతుంది. అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడడం కూడా అయితే జరుగుతుంది అనమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకున్నట్టయితే మీ ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. ఈ రోజు ఇంకొక గంటలో మీకు ఏదో డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత మీ ఖాతాకు మెసేజ్ కూడా వస్తుంది, చెక్ చేసుకొని డబ్బులు పడ్డాయని చెప్పి నాకైతే కామెంట్ చేయండి. త్వరలో అకౌంట్లో డబ్బులు యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు యాసంగి సీజన్ డబ్బులు, ఓకేనా. మీకు యాసంగి సీజన్ డబ్బులు అయితే Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయాలని చెప్పి కసరత్తు చేస్తుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. నాలుగు ఎకరాల లోపు రైతులందరికీ ఇప్పటికే సాయం అందగా, అయితే ఇక్కడ ఏమన్నారు, ఆల్రెడీ నాలుగు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే అందగా ఆ పై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ నాలుగు ఎకరాలకు వచ్చాయి కాబట్టి ఇక్కడ ఐదు, ఆరు, పది, పదిహేను ఇక్కడ ఎవరికైతే ఇరవై వరకు ఉన్నాయో ఆ పై వాళ్ళందరికైతే విడుదల చేయాలని చెప్పేసి అయితే చూస్తున్నారని చెప్పారు. ఇందుకోసం నాలుగు వేల కోట్లు అయితే అవసరం అధికారులు అయితే అంచనా వేశారు. అయితే ఇక్కడ చూసుకుంటే నాలుగు కోట్ల వరకు అయితే అవసరం ఉన్నాయని చెప్పి అధికారులు అయితే అంచనా వేశారని చెప్పేసి చెప్తున్నారు అనమాట. నిధులు నిధులు సర్దుబాటు చేయడానికి మనకైతే డబ్బులు జమ చేయేందుకు ప్రభుత్వం అయితే ప్రకటన చేసే అవకాశం ఉంది. ఓకేనా. ఈ ఎప్పుడైతే ఈ డబ్బులు అయితే ఇక్కడ ప్రభుత్వానికి అయితే అందుతాయో అందిన వెంటనే మనకి ఒక డేట్ చెప్పి ఆ డేట్ రోజు రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. మనకి ఆల్రెడీ నిధుల విషయంలో కొంత అప్డేట్ అయితే వచ్చింది, ఈరోజు తెలుస్తుంది. తెలిసిన తర్వాత డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి ఒక అప్డేట్ వస్తుంది. ఆ అప్డేట్ రాగానే నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను అనమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.